భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండల పరిధిలోని ములగపాడు హాస్పిటల్ క్రీడా మైదానంలో దుమ్ముగూడెం టాలెంట్ క్రికెట్ లీగ్ ను మంగళవారం ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు, దుమ్ముగూడెం సిఐ అశోక్ తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువ దశ నుండి క్రీడలు ఆడితే శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారన్నారు. క్రికెట్ పోటీల్లో గెలుపోటములను సమానంగా స్వీకరించాలని, ఎటువంటి ఘర్షణలు లేకుండా నిర్వహించాలని సూచించారు. దుమ్ముగూడెం సిఐ అశోక్ మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, చెడు అలవాట్లకు బానిస కాకుండా మంచి లక్ష్యాలను నెరవేర్చుకోవాలని తెలిపారు. క్రీడలు కెరీర్ డెవలప్మెంట్ కు కూడా ఉపయోగపడతాయని, క్రీడలు ఎంతో మంది క్రీడాకారులు ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగిందని అట్టి విషయాన్ని మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు తదితరులు పాల్గొన్నారు.